హాయ్ ఎవ్రీవన్, తమిళనాడులో కుంభకోణానికి చిదంబరానికి మధ్యన తిరుక్కడయూర్ అనే ఒక ఊరుంది. ఆ ఊరులో ఒక అద్భుతమైన దేవాలయం ఉంది. మే నెలలో నేను నా ఫ్రెండు కలిసి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దాని పేరే తిరుకడైయూర్ అమృతఘటేశ్వర్ దేవాలయం. ఇక్కడ శివుణ్ణి అమృతకడేశ్వర్ అని పిలుస్తారు. ఎందుకంటే దానికి ఒక చరిత్ర ఉంది. పాలసముద్రం చిలికే ముందు దేవతలు రాక్షసులు వినాయకుడికి పూజ చేయడం మర్చిపోతారు. అందుకు గాను వినాయకుడికి కోపం వచ్చి ఫస్ట్ చిలికినప్పుడు అమృత కలశం ఏదైతే వస్తుందో అది తీసుకుని పారిపోయి వచ్చి ఈ గుడిలో ఉన్న శివలింగం పక్కన పెట్టి రోజు పూజ చేస్తూ ఉండేవాడు. పొరపాటున ఒకసారి చెయ్యి జరిగి చెయ్యి తగిలి ఆ అమృతం మొత్తం శివలింగం మీద పడిపోవడం వల్ల అక్కడ ఉన్న శివలింగానికి అమృతకడేశ్వర్ అని పేరు వచ్చింది. ఈ దేవాలయంలో పైన అనేక రకమైన చిత్రపటాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతని, ఆ టెంపుల్లో ఉన్న చరిత్రని మనకి తెలియజేస్తాయి. ఈ టెంపుల్లో మనకి రెండు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఒకటి షష్ఠి పూర్తి. 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ షష్ఠి పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి 60 ఏళ్ళు దాటిన తర్వాత ఎటువంటి అనారోగ్యాలు లేకుండా హాయిగా వాళ్ళు జీవనం సాగించడానికి. అలాగే రెండో చరిత్ర ఏంటి అంటే, రెండో ప్రత్యేక పూజ ఏంటి అంటే ఆయుష్ హోమం. ఆయుష్ హోమం ఎందుకు చేసుకుంటారు అంటే, ఇక్కడ అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఆయుష్ హోమాలు చేసుకుంటారు. దానికి ఒక చరిత్ర ఉంది. అదేంటంటే భక్త మార్కండేయుడి యొక్క చరిత్ర మనందరికీ తెలుసు. భక్త మార్కండేయుడిని ఆయుష్ తీయడానికి యమధర్మరాజు 16వ ఏట వచ్చి యమపాసం విసురుతాడు. ఆ భయంతో భక్త మార్కండేయుడు పరిగెత్తుకుంటూ ప్రాణభయంతో వచ్చి ఇక్కడ ఉన్న శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు. అప్పుడు యమధర్మరాజు వేసిన పాసం శివుడికి తగులుతుంది. తగిలినప్పుడు శివుడికి కోపం వచ్చి ఆ యమధర్మరాజుని కాలుతో తొక్కేస్తాడు. ఈ రెండు చరిత్రలే మెయిన్ ఈ టెంపుల్కి. మనకి ఇక్కడ ఆయుష్ హోమం కానీ షష్ఠి పూర్తి కానీ జరిపే ముందు మన వినాయకుడి పూజలు ఏదైతే చేస్తామో అవన్నీ కూడా ఫస్ట్ ఈ ఏనుగుకి చేసి మొదలు పెడతారు. ఎందుకంటే ఏనుగుని వినాయకుడితో పోల్చి మనకి ఆ పూజలని చేయిస్తారు. ఆ తర్వాత గోమాతకి చేస్తారు. తర్వాత మన పూజలు చేయిస్తారు. ఇక్కడ ఈ టెంపుల్లో మనకి పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా సన్నాయి మేళం అలా వినిపిస్తూనే ఉంటుంది. దానివల్ల మనకి ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే అంత హ్యాపీగా టెంపుల్లోనే కూర్చోవాలనిపిస్తుంది. ఈ టెంపుల్ ఆవరణం చాలా పెద్దది. ఇక్కడ ఇంకొక వైపు పెద్ద హాల్ లాగా ఉంటుంది. దాంట్లో రెండు లైన్లు ఉంటాయి. ఒక లైన్ అంతా కూడా షష్ఠి పూర్తులు జరుగుతాయి. ఈ లైన్ అంతా కూడా షష్ఠి పూర్తులు జరుగుతాయి. దానికి ఆపోజిట్లో ఉన్న లైన్లో మొత్తం అంతా ఆయుష్ హోమాలు జరుగుతాయి. నేను నా ఫ్రెండు నా హస్బెండ్కి బాగాలేదని ఆయుష్ హోమం చేయించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. సో ఫ్రెండ్స్, మన లైఫ్ టైంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవాల్సిన టెంపుల్ ఇది.
అందరూ హ్యాపీగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలండి. Thank you for watching.